ఈటల రాజేందర్ గారు మొత్తం ఇరవై ముప్పై సంవత్సరాల రాజకీయ చరిత్రలో ఇలాంటి దురదృష్టకర వ్యాఖ్యలు చేయలేదు. ఇప్పుడు నేను మొదటిసారి చూస్తూ ఉన్నా. అంటే వయసు పెరుగుతూ ఉంటే, రాజకీయ అనుభవం వస్తూ ఉంటే మనిషి పరిపక్వత చెంది ప్రజాస్వామ్యబద్ధంగా మాట్లాడతారని చెప్పి మామూలుగా మాట్లాడుకుంటూ ఉంటాం. కానీ ఈటల రాజేందర్ గారి విషయంలో ఆయనకు బాలఖ్యాలి పడ్డదా, లేకుంటే ఖ్యాలి తప్పిండా, లేకపోతే సపోర్ట్ల కోసం లైకుల కోసం కొత్తగా వచ్చిన రాజకీయ నాయకుల లెక్క వెంపర్లాడుతుండా తెలియదు. ఆయన ఆర్థిక మంత్రిగా, ఆయన ఆరోగ్య మంత్రిగా ఉన్న ప్రభుత్వమే ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసిపోతే ఆ అప్పులను సరిదిద్దుకుంటూ వాటి మిత్తిలు కడుతూ అసలు కడుతూ మళ్ళీ కొత్త అప్పులు చేయకుండా ప్రభుత్వాన్ని నడిపిస్తూ ప్రజల మన్నలు పొందుతున్న ముఖ్యమంత్రి గారి మీదకి అలాంటి మాటలు మాట్లాడుతున్నాడంటే నేను నిజంగానే ఈటల రాజేందర్ ఖ్యాలి తప్పిండని అంటా ఉన్నా. ఈ పదాన్ని నేను ఎందుకు ఉపయోగిస్తున్నానంటే ఈటల రాజేందర్ లాంటి వాళ్ళే ఇలాంటి సైకో అని, షాడిస్ట్ అని, అయ్య జాగీరా అని, తెలంగాణని అబ్బా సొత్త అనే పదాలు వస్తున్నాయి అంటే ఆయన ఎంత డిప్రెషన్లో ఉన్నాడో మీరు అర్థం చేసుకోవచ్చు. భారతీయ జనతా పార్టీలో ఆయన మసీదులో పాస్టర్ లాగా మిగిలిపోయిండు. మసీదులో పాస్టర్ ఉంటే దేవునికి అర్థం కాదు, భక్తులకు అర్థం కాదు. కనుక మసీదులో పాస్టర్లా మిగిలిపోయి ఏం చేయాలనో తోయక మా ప్రభుత్వం మీద, మా ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ అన్న మీద పడతా ఉన్నాడు. దాన్ని మేము ఖండిస్తూ ఉన్నాం. ఈటల రాజేందర్ ఖబర్దార్, ద్వంద్వనీతి, నువ్వు బయటకు ఒకటి చెప్పి లోపలికొకటి చేసే నీ వ్యవస్థ మాకు మొత్తం తెలుసు. ఇంకొకసారి కనుక నువ్వు ముఖ్యమంత్రి గారి మీద కానీ కాంగ్రెస్ పార్టీ మీద కానీ అవాకు చవాకులు పిలితే మొత్తం బండారం అంతా బయట పెట్టాల్సి వస్తుంది. లేని పక్షంలో నువ్వు క్షమాపణ చెప్పాల్సిందే, ఆ పదాలను వెనకకు తీసుకోవాల్సిందే. ఆయన ఖ్యాలి తప్పిందిగా భావిస్తా ఉన్నా.
అలాగే ఆయన మాట్లాడుతూ హైడ్రా అనే ఒక సంస్థను తెచ్చి హైదరాబాద్ డెవలప్మెంట్ మొత్తం కుప్పకూల్చారు, అసలు హైదరా రియల్ ఎస్టేట్ని నాశనం చేశారని.
ఇప్పుడు హైడ్రా అనే పదానికి డెఫినేషన్ తెలుసా ఈటల రాజేందర్ గారికి? ఈటల రాజేందర్ ఒక రియల్ ఎస్టేట్ ఏజెంటు. ఈటల రాజేందర్ ఒక భూములు కొనుడు అమ్మడంలో మంచి సుప్రసిద్ధుడు. ఆయనకు వ్యాపారం ఆగిపోయిందేమో. ఎందుకు వ్యాపారం ఆగిపోతుంది? హైడ్రా అంటే చెరువులు, కుంటలు, కబ్జా చేయబడ్డ ప్రభుత్వ స్థలాలను కాపాడడం కోసం ఈ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఇక గత ముప్పై సంవత్సరాలుగా హైదరాబాద్ భూముల విలువ పెరుగుతున్నా కొద్దీ ఈ మొన్న పోయిన టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వము వాళ్ళ ఎమ్మెల్యేలు హైదరాబాద్ చుట్టుపక్కల దోచిన భూమినంతా, కనబడ్డ భూమినంతా దోచుకొని రకరకాలుగా ప్రజలను ఇబ్బంది పెట్టి వెంచర్లు వేసి ఆరు ఏడు సంవత్సరాల కిందనే ఇవన్నీ ఏర్పడ్డాయని చెప్పి స్వయాన ఈటల రాజేందర్ గారే అంటా ఉన్నారు. ఈటల రాజేందర్ గారు, నువ్వు అప్పుడు ఏ పార్టీలో ఉన్నావు? ఆరు ఏడు సంవత్సరాల క్రితం అక్రమార్గులు వెంచర్లు వేసి సామాన్య ప్రజలకు అమ్ముకొని పోతా ఉంటే అప్పుడు ఎందుకు సపోర్ట్ చేయలేదు? అందులో కేసీఆర్కు, కేటీఆర్కు, కవితకు ఈటల రాజేందర్కి ఏమైనా వాటా వచ్చిందని సపోర్ట్ నువ్వు సపోర్ట్ చేయలేదా? హైడ్రా అన్నది డిజాస్టర్ మేనేజ్మెంటు, ప్రభుత్వాలకు సంబంధించిన ఆస్తులు ఏమైనా కబ్జా చేస్తే చేయడము. ప్రభుత్వం చేసిన ఆస్తులను ఎవరైనా కబ్జా చేస్తే ప్రభుత్వ ఆస్తులను నేనైనా, ఈటల రాజేందర్ గారైనా, ఇంకా ముఖ్యమంత్రి గారైనా ఎవరు చేసినా స్వతంత్ర ప్రాతిపదికల సంస్థ కనుక అది ఖచ్చితంగా డిస్మాంటిలేషన్ చేస్తుంది. అది ముఖ్యమైనది, ఉపయోగపడేది, భవిష్యత్ తరాలకు అనుకూలంగా ఉండేది.
ఆరు గ్యారెంటీలు అటకెక్కాయి, ఆరు గ్యారెంటీ గురించి పట్టించుకో.
కోరలేదు ఈ గవర్నమెంట్.
ఆరు గ్యారెంటీలు అటకెక్కే అనేది అద్భుత కల్పన. ఆరు గ్యారెంటీలో మీరు చూడండి ఎన్ని ప్రోగ్రామ్స్ చేసినామో మేము. ఆరు గ్యారెంటీలు అంటే రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ ఇస్తలేమా తెలంగాణలో? నీ ఇంట్లో పనిచేసే వాచ్మెన్నో, నీ ఇంట్లో పనిచేసే వంట మనిషినో, నీ ఇంట్లో పనిచేసే గన్మెన్నో, నీ డ్రైవర్నో అడుగు, తెలుస్తుంది ఇది వస్తుందా లేదా. నీ ఇంట్లో వచ్చి కూలికి వస్తారు కదా, వాళ్ళు ఆర్టీసీ బస్సులు వస్తలేరా? లేకపోతే నువ్వు దాని పద్ధతిలో ఇట్లా ఆలోచించుకుంటూ పోతా ఉంటే అన్ని ప్రకాలుగా పనులు చేస్తూ ఉన్నాం మేము.
సన్న బియ్యంలో మా వాటా ఎక్కువ ఉందండి.
సన్న బియ్యంలో మీ వాటా వస్తే మరి మీ తెలివి ఎక్కడ పోయింది? మిగతా రాష్ట్రాల్లో కూడా చేయాలి కదా. సన్న బియ్యంలో మీ వాటా వచ్చినప్పుడు మీరు అధికారంలో మధ్యప్రదేశ్లో చేయాలి కదా, రాజస్థాన్లో చేయాలి కదా, గుజరాత్లో చేయాలి కదా, ఉత్తరప్రదేశ్లో చేయాలి కదా, మీ ప్రభుత్వాలు ఉన్న ఆంధ్రప్రదేశ్లో చేయాలి కదా, మీ పొత్తుల ప్రభుత్వం ఉన్న బీహార్లో చేయాలి కదా. మరి అక్కడ ఎందుకు చేయబోతా ఉన్నారు అంటే మంచి చేసి మేము ప్రజల మన్నులు పొందుతా అంటే అందులో మా పాత్రను అని చెప్పి మా తలకాయలు తీసుకొచ్చి పెడదామని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇవంతా జూటా మాటలు ఆయన.
Subscribe us and press the bell icon for more interesting updates.